అందరికీ నమస్కారం అండి. కథ పేరు సంకల్పం. రాసినవారు సిరిప్రసాద్ గారు. చదువుతున్నది పద్మావతి. గౌరీ 50 ఏళ్ళు నిండి 51లో ప్రవేశించింది. ఆ కాలనీలో ఆమె పూజల గౌరీగా ప్రసిద్ధి. అమ్మాయిల నుంచి అమ్మమ్మల వరకు అందరికీ పూజల విషయంలో మార్గదర్శకురాలు. పెళ్లిగాని అమ్మాయిల కోసం వ్రతాలు చేయిస్తుంది. మధ్య వయస్కుల నుంచి వృద్ధ స్త్రీల వరకు ఎన్నో వ్రతాలు చేయిస్తుంది. సాంప్రదాయకులైన కుటుంబాలు నివసిస్తున్న ఆ కాలనీలో పూజలు వ్రతాల సందడి ఎక్కువగా ఉంటుంది. దీర్ఘసుమంగళిగా పోవాలని కోరుకునే స్త్రీలకి వ్రతాలు నోముల కొరత లేదు. గౌరీ ఆధ్వర్యంలో వాటిని నిర్వహించుకోవటం అక్కడ స్త్రీలందరికీ అలవాటు. జీవితంలో ఏ సమస్య వచ్చినా ఆమె దగ్గర ఓ పరిష్కార వ్రతం ఉంటుంది. ఆ వ్రతం చేస్తే ఆ సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. అది నిజంగానే వ్రతమహత్యమా లేక కాకతాళీయమా అనేది ఆలోచించరు. గౌరీ మీద ఆ కాలనీ వాసులకు అంత నమ్మకం. గౌరి పొడుగ్గా దృఢంగా పచ్చని ఛాయలో మెరిసిపోతుంటుంది. ఆమె నుదుటి మీద పెట్టుకునే కుంకుమ బొట్టు విలక్షణంగా కనిపిస్తూ ఆమె పట్ల గౌరవభావాన్ని ఇనుమడింపజేస్తుంది. శుక్రవారాల్లో ఖరీదైన పట్టుచీర కట్టుకొని సత్సంగం నిర్వహిస్తూ అందరికీ రుచికరమైన ప్రసాదాలు పెడుతుంది. ఆమె భర్త ఈశ్వర్రావు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి సర్వీస్ ఇంకా మిగిలి ఉన్నా ఈ మధ్య వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. భార్యకి చేదోడు వాదోడుగా ఉంటుంటాడు. వాళ్ళిద్దరికీ ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి భర్తతో అమెరికాలో ఉంటుంది. అబ్బాయి సెంట్రల్ సర్వీసులో ఉద్యోగం చేస్తూ ఢిల్లీలో ఉంటాడు. అతని జాబులో బదిలీలుండవు. పిల్లలిద్దరూ ఏడాదికోసారి సంక్రాంతికి వచ్చి వెళ్తుంటారు. కూతురి భర్తకు చుట్టాల పట్ల పెద్దగా ప్రేమ లేదు. పుట్టింటి విషయంలో కొన్ని నియమ నిబంధనలు పెట్టాడు. అవి బాధాకరంగా ఉన్నా భరించక తప్పలేదు కూతురికి. ఇక కోడలు ఎప్పుడూ అసంతృప్తిగా ఉంటుంది. అత్తమామల పట్ల గౌరవం నటిస్తుంది, కానీ అంటీ ముట్టనట్టుగా ఉంటుందనేది స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళకి ఉన్న ఆస్తి పిల్లలిద్దరికీ ఇచ్చేశారు. ఆ ఇల్లు మాత్రం ఈశ్వర్రావు పేరు మీదే ఉంది. వచ్చే పెన్షన్ డబ్బుతో ఇద్దరు హాయిగా ఉంటున్నారు. నిత్య పూజలతో ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. ఆ కాలనీలో ఆడవాళ్ళు ఏ ముఖ్యమైన పనికి వెళ్తున్నా గౌరీ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. గౌరిని చూస్తుంటే గౌరవభావం రోజురోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఆమె ముఖ వర్చస్సు, నుదుటి మీద ప్రస్ఫుటంగా కనిపించే బొట్టు, నిండైన పట్టుచీర చూపర్ల దృష్టిలో ఆమెకి దాదాపు దేవుడి స్థానం దక్కింది. అమ్మవారి స్వరూపమా అన్నట్టుంటుంది. అలా ఒక 5 ఏళ్లు గడిచిపోయాయి. ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోయింది గౌరీ. వెంటనే హాస్పిటల్కు తరలించారు. ఐసీయూలో ఉంచి అన్ని పరీక్షలు చేశారు. ఒక కిడ్నీ పనిచేయటం లేదు. మరో కిడ్నీ తక్కువ సామర్థ్యంతో పనిచేస్తుంది. కాలనీ వాసులందరూ గుళ్ళో ఆమె ఆరోగ్యం కోసం పూజలు చేస్తున్నారు.
గౌరీ కూతురు అమెరికా నుంచి, కొడుకు ఢిల్లీ నుంచి వచ్చారు. తల్లిని చూసి బావురుమన్నారు. తల్లి చేస్తున్న పూజల వల్లే తాము సంతోషంగా ఉండగలుగుతున్నామని వాళ్ళ నమ్మకం. అలాంటి తల్లి తమకు దూరమైపోతే అనే భావనే భరించలేనిదిగా అనిపించింది. గౌరికి డయాలసిస్ ప్రారంభించారు. కొద్ది రోజులు హాస్పిటల్లోనే ఉంచాలని నిర్ణయించారు. ఇంతలో ఒకరోజు ఈశ్వర్రావు కనపడకుండా పోయాడు. ఒక రోజంతా వెతికారు. చివరికి సాయంత్రం ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆయన తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపాడు. తర్వాత కొంచెం సేపు లెక్చర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. తండ్రి హావభావాల్లో, ప్రవర్తనలో తేడా ఉన్నట్టు గ్రహించాడు ఈశ్వర్రావు కొడుకు మురళి. ఆ రోజు ఆయన నీరసంగా ఉండి కొద్దిగా అన్నం తిని పడుకున్నాడు. మర్నాడు కూడా ఈశ్వర్రావు అలాగే బయటికి వెళ్ళిపోయాడు. అయితే 2 గంటల్లో తిరిగి వచ్చాడు. బాత్రూంలో గంటసేపు గడిపాడు. ఇక లాభం లేదనుకుని మురళి తండ్రిని డాక్టర్కు చూపించాడు. ఆ హాస్పిటల్లో న్యూరాలజిస్టు ఉండటంతో టెస్టులు పరంపర కొనసాగించి మర్నాడు డిక్లేర్ చేశారు. ఈశ్వర్రావుకి ఆల్జీమర్స్ వ్యాధి ప్రారంభమైంది. న్యూరాలజిస్ట్ కొన్ని మందులు రాశాడు. ఎన్నో జాగ్రత్తలు చెప్పాడు. మురళీకి గుండెదడ మొదలైంది. తల్లి కిడ్నీ పేషెంటు, తండ్రికి ఆల్జీమర్స్. వీళ్ళిద్దరూ ఎలా ఉండగలరు? ఒకరికొకరు సహాయపడే పరిస్థితి లేదు. తను ఢిల్లీ వదిలి రాలేడు. వీళ్ళిద్దరినీ ఢిల్లీకి తీసుకెళ్లలేడు. భార్య ఒప్పుకోదు. చెల్లెలు అమెరికా విడిచి రాలేదు. కొద్ది రోజులు ఉండటానికి కూడా బావ ఒప్పుకోడు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి? మురళి మనసులో ఆందోళన మొదలైంది. తల్లిదండ్రుల మీద ప్రేమ, జాలి, భార్య అభిప్రాయాలకు ఎదురు చెప్పటానికి సరిపోని ధైర్యం, వీటి మధ్య తర్జన భర్జన. 2 రోజుల తర్వాత గౌరీ ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చింది. ఆమె ఎక్కువ ఆయాసపడకుండా తన పనులు చేసుకోవచ్చన్నారు డాక్టర్. ఒక ప్రైవేట్ ఏజెన్సీని పట్టుకొని తండ్రిని చూసుకోవటానికి ఒక మనిషిని కుదిర్చాడు మురళి. అతనికి కూడా తిండి పెట్టాల్సి రావటంతో తల్లి అంత కష్టం తీసుకోలేదని ఒక వంట మనిషిని కుదిర్చాడు. వీళ్ళిద్దరి జీతాలకు సరిపోను నెల నెలా డబ్బు పంపిస్తానని చెప్పాడు. గౌరీకి ఆ బయట మనుషులు ఇంట్లో ఉండటం ఇష్టం లేకున్నా తన పరిస్థితి, భర్త పరిస్థితి చూశాక ఒప్పుకోక తప్పలేదు. మరో 4 రోజుల తర్వాత మురళి ఢిల్లీకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వారం రోజులకి గౌరీ కూతురు సుధా అమెరికా విమానం ఎక్కింది. ఈశ్వర్రావు ఇరుగు పొరుగుని గుర్తుపట్టలేకపోతున్నాడు. భార్య గౌరీని గుర్తుపడుతున్నాడు, కానీ అసహనంగా ఉంటున్నాడు. తనలో తనే గొనుక్కుంటున్నాడు. ఉద్యోగంలో ఉన్నప్పటి సహచరులని, పై అధికారులని తిట్టిపోస్తున్నాడు. కొట్టి వస్తానంటూ వేగంగా బయటికి వెళ్లే ప్రయత్నం చేస్తుంటాడు. సహాయకుడు బలవంతంగా లోపలికి లాక్కొస్తుంటాడు. అతనికి కూడా అసహనం పెరిగిపోయి అరుస్తుంటాడు.
ఈశ్వర్రావు తిండి తగ్గించేశాడు. చిన్నపిల్లాడికి పెట్టినట్లు పెట్టాల్సొస్తుంది. అప్పుడే నడక నేర్చిన బుడతడు ఇంట్లోంచి బయటి విశాల ప్రపంచంలోకి పరిగెత్తే ప్రయత్నం చేసినట్టు ఈశ్వర్రావు కూడా ఆ ప్రయత్నం చేస్తుంటాడు. కానీ ఆయన కాలానికి బందీ అయిపోయాడు. అల్జీమర్స్ అనే సంకెళ్ళు బలంగా ఆయన్ని కట్టిపడేస్తున్నాయి. ఆయన పరిస్థితి చూసి గౌరి కన్నీళ్ల పర్యంతమవుతోంది. తను కూడా ఏమీ చేయలేని పరిస్థితి. తను బాగుండి ఉంటే భర్తను చిన్న బాబులా ప్రేమగా ఆప్యాయంగా చూసుకునేదాన్ని కదా అని వాపోతూ ఉంటుంది. కళ్ళనిండా నీళ్లు నింపుకొని అమ్మవారిని ప్రార్థిస్తూ మనస్సులో ఆ తల్లి పాదాలని తన కన్నీళ్లతో కడుగుతూ ఉంటుంది. తన వ్రతాలు, నోములు, పూజలు, కళ్యాణాలు ఏమైపోయాయి? అవన్నీ వ్యర్థమేనా? తామిద్దరికీ ఒకేసారి ఇంత తీవ్ర వ్యాధులు రావటమేమిటి? ఇద్దరం పరస్పరం సహాయం చేసుకోలేకపోవటమేమిటి? బయటి వ్యక్తుల మీద ఆధారపడి ఇంత నికృష్టమైన జీవితం గడపటమేమిటి? గౌరీ వంశంలో కిడ్నీ బాధితులు ఉన్నారు. ఆమె తల్లి కిడ్నీ పాడై చికిత్స మొదలెట్టేలోపే చనిపోయింది. ఈ వంశపారంపర్య వ్యాధి గౌరీ కూడా తగులుకుంది. తన పెళ్లి చూపుల్లో ఈశ్వర్రావు తండ్రి తమ కుటుంబంలో వంశపారంపర్య వ్యాధులేమైనా ఉన్నాయా అని అడిగాడు. గౌరీ తండ్రి సులువుగా అబద్ధం చెప్పేశాడు. 100 అబద్ధాలు చెప్పైనా పెళ్లి చేయమన్నారు కదా. పెళ్ళైన 2-3 సంవత్సరాలకి ఈశ్వర్రావుకి విషయం తెలిసింది. చిరునవ్వు నవ్వి, మన పెళ్లి అందరి పెళ్లిల్లానే స్వర్గంలో జరిగిపోయిందోయ్ అన్నాడు. తర్వాత ఆ విషయమే మర్చిపోయాడు. ఇప్పుడిక గౌరికి వ్యాధి వచ్చిన విషయం ఆయనకు తెలుసో లేదో కూడా తెలియదు. మతిమరుపు వ్యాధి ఆయన మెదడుని చుట్టేసింది. అది తగ్గదంటున్నారు, మందులే లేవంటున్నారు. త్వర త్వరగా 5వ స్టేజ్ దాటిపోయింది. 2-3 సార్లు కింద పడ్డాడు. కానీ ఆయనకది తెలియదు. కింద పడకుండా ఎలాంటి ప్రయత్నం చేయలేకపోతున్నాడు. గౌరి తన అనారోగ్యం కొంత స్థిమితపడ్డాక అమ్మవారికి పూజలు మొదలుపెట్టింది. రోజు 2-3 గంటలు పూజ చేసి అమ్మవారిని వేడుకుంటుంది. తల్లి, నీకు ఎంతకాలంగా ఎన్నెన్ని పూజలు, నోములు, వ్రతాలు చేశాను. అయినా దయలేక నాకు నా భర్తకి ఒక్కసారే ఇంత తీవ్రమైన వ్యాధులు కలిగించావా? ఏ జన్మలో ఏ పాపాలు చేశాను? నీ పట్ల నా భక్తి ఆ పాపాలను చెరిపేయలేకపోయిందా? ఇంకా ఈ పూజలు వ్రతాల వల్ల ఫలితం ఏమిటి? నన్ను చూసి ఎంతమంది నీకు పూజలు చేస్తున్నారు? వాళ్ళందరికీ నేనేం చెప్పను? తల్లి, దీర్ఘసుమంగలిగా బతకాలని ఇన్ని నోములు నోచానే, నాకు కిడ్నీ వ్యాధి తెప్పించావు. సరే, ఆ వ్యాధితో నేను త్వరలోనే మరణిస్తాను. సరే, సుమంగలిగా మరణిస్తాను. సరే, నా తర్వాత నా భర్త అల్జీమర్స్ వ్యాధితో ఎలా బతుకుతాడు? బిడ్డలిద్దరూ ఆయన్ని చూసుకుంటారా? నాకు నమ్మకం లేదు. ఆయన బతుకేం కావాలి? ఇంతకాలం ఆయనకి ఎందులోనూ తక్కువ చేయకుండా రాజులా చూసుకున్నాను. ఇప్పుడు ఇలా ఎందుకు జరిగింది? ఈ సమస్యను నువ్వే పరిష్కరించాలి తల్లి అని గౌరీ భక్తితో అమ్మవారిని వేడుకుంది. ఇరుగు పొరుగు వారు గౌరీ పట్ల భక్తితో చేయగలిగిన సహాయం చేస్తున్నారు. డయాలసిస్ చేయించుకుంటూ గౌరీ రోజులు వెల్లదీస్తుంది. భర్త పిచ్చివాడిలా ప్రవర్తించసాగాడు. ఒక్కో రోజు అందరినీ ఏమార్చి బయటికి వెళ్ళిపోతున్నాడు. నీరసించి బరువు తగ్గిపోయాడు. కొడుకు మురళి నెలకోసారి వచ్చి చూసిపోతున్నాడు. ఒకరోజు గౌరికి ఎందుకో అనిపించింది, మృత్యువు తన చుట్టూనే తిరుగుతున్నట్లు, ఏదో క్షణాన తనని కబలించబోతున్నట్లు. ఆ ఊహే భయంకరంగా అనిపించింది గౌరీకి. తన తర్వాత భర్త పరిస్థితి ఏమిటి? గౌరీ ఇప్పుడు భర్త గురించి మరింత మదనపడసాగింది. తర్వాత శుక్రవారం రోజు పెద్ద పూజ చేయాలని నిర్ణయించింది. కాలనీలోని తనకు అత్యంత సన్నిహితుల్ని పిలిచి ఏర్పాట్లు చేయించింది. వంట కోసం ఏర్పాట్లు చేయించింది. పూజా సామాగ్రి ఒక్క ఫోన్ కాల్తో ఇంటికొచ్చింది. 11 మంది ముత్తైదువులకు పట్టుచీరలు తెప్పించింది. మురళి తల్లిని ఫోన్లో మందలించాడు. విశ్రాంతి తీసుకోకుండా ఈ పూజలేమిటని కొంచెం కోపంగా మాట్లాడాడు. అవేమీ పట్టించుకోకుండా గౌరీ ఈ ఏర్పాట్లన్నీ చేసింది. 2 గంటల పూజకే అలసిపోయింది గౌరీ. గౌరీమాతను ఏడుస్తూ మనసులోనే వేడుకుంటోంది. ఆమె కన్నీళ్లు చూసి అక్కడ కూర్చున్న మహిళలందరి కళ్ళు చెమర్చాయి. ఎందుకో గౌరీ తమకు దూరమైపోతుందని అనిపించింది. వాళ్ళందరూ కూడా గౌరీమాతను ప్రార్థించారు. గౌరీ మనసులో అమ్మవారిని వేడుకుంది. తల్లి, నేనింతకాలం దీర్ఘసుమంగలిగా పోవాలని నిన్ను ప్రార్థించాను. ఎన్నో వ్రతాలు చేశాను. ఎంతమంది నాతో చేయించాను, ఎంతమంది చేతో చేయించాను. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను ఒకే కోరిక కోరుతున్నాను. నాకు సుమంగలిగా పోయే ఆ యోగం అక్కర్లేదు. నా భర్త పరిస్థితికి ఎంతో బాధలు అనుభవిస్తున్నాను. నేను లేకుంటే ఆయన జీవితం అతలాకుతలం అయిపోతుంది. ఆయన్ని ఎవరు పట్టించుకుంటారు? ఈ లోకంలో ఎవరూ శాశ్వతం కాదు. నేను కాదు, నా భర్త కాదు. అందుకే నిన్ను ఈ వ్రతం చేసి వేడుకుంటున్నాను తల్లి. నా భర్తని నాకంటే ముందుగా తీసుకెళ్ళిపో. ఆయన బాధలకి ముగింపు పలుకు. ఆయన ఎవరికీ భారం కాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే మార్గం లేదు. నన్ను నీ దగ్గరికి ఎప్పుడు చేర్చుకుంటావన్నది నీ ఇష్టం. ఆమె ప్రార్థనని ఆ గౌరీమాత వింటుందా? అసలు ఆవిడ నిజంగా ఉన్నదా? అడగ్గానే ప్రాణం తీసుకోగలదా? ఈ ప్రశ్నలేవీ గౌరీ మనసులోకి రావు. అంతులేని భక్తి ఆమెకి ఆ నమ్మకాన్ని కలిగించింది. ఇక ఆ రోజు నుంచి వ్రతాలు పూజలు ఆపేసింది గౌరీ. ఆ పూజ చేసిన వారం తర్వాత సహాయకుడు టాయిలెట్కి వెళ్ళిన సమయంలో ఈశ్వర్రావు ఇంటి నుంచి బయటపడ్డాడు. మనిషి నీరసంగా ఉన్నా వేగంగా అడుగులేస్తున్నాడు. తడబడుతూ పడుతూ పడుతూ లేస్తూ క్షణాల్లో మెయిన్ రోడ్లో ప్రవేశించాడు. రోడ్డు దాటుతుండగా ఆయన్ని ఒక బైక్ కొట్టింది. విసిరేసినట్టు దూరంగా పడ్డాడు. అంతలోనే అటుగా వచ్చిన లారీ ఆయన తల మీదుగా వెళ్ళింది. అక్కడికక్కడే మరణించాడు ఈశ్వర్రావు. ఆ వార్త తెలిసి కుప్పకూలిపోయింది గౌరీ. ఆ దేవుళ్ళు తన కోరికను ఇంత త్వరగా తీరుస్తారనుకోలేదు. కుప్పకూలిన గౌరీని పక్కవాళ్లు పనివాళ్లు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అరగంట తర్వాత డాక్టరు వచ్చి గౌరీని చూశాడు. ఒళ్ళు చల్లబడిపోయిన గౌరీ వంక దిగాలుగా చూస్తూ సారీ అన్నాడు డాక్టర్.
గౌరీ ప్రాణాలు అప్పటికే అనంత వాయువుల్లో కలిసిపోయాయి. భర్తతో కలిసి ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోయింది. కథ సమాప్తం.